వస్తు సేవల పన్ను GST వసూళ్లలో సరికొత్త రికార్డు నమోదైంది. తొలిసారి GST వసూళ్లు 2 లక్షల కోట్లు దాటాయి. 2024-25 ఆర్థిక సంవత్సరం మొదటి నెలైన ఏప్రిల్లో GST వసూళ్లు 2,10,000 కోట్లు నమోదైనట్టు కేంద్ర ఆర్థిక శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. ఇందులో కేంద్ర GST కింద 43,846 కోట్లు, రాష్ట్రాల GST కింద 53,538 కోట్లు, సమీకృత GST వసూళ్లు 99,623 కోట్లు, సెస్ రూపంలో 13,260 కోట్లు నమోదైనట్టు వెల్లడించింది. 2023 ఏప్రిల్ నెల వసూళ్లలో పోలిస్తే ఈసారి GST వసూళ్లు 12.4% అధికంగా నమోదైనట్టు ఆర్థిక శాఖ వివరించింది. దేశీయ లావాదేవీల్లో 13.4%, దిగుమతుల్లో 8.3% పెరుగుదల కారణంగానే ఈసారి GST వసూళ్లు రికార్డు స్థాయికి చేరాయని ఆర్థిక శాఖ వివరించింది.